విలేజ్లో ఎవరైనా తాగినా లేకపోతే మీ పెద్దలు ఎవరైనా తాగినా మనం చెప్పాలి, ఓకేనా? ఈ విధంగా అవేర్నెస్ ప్రోగ్రామ్ చెప్తూ, లేదనుకుంటే ఇలా వదిలేసామనుకో ఒక టెన్ ఇయర్స్ తర్వాత ఏమవుద్ది మరి అన్నం.
ఇలాంటి ర్యాలీలు అండ్ మ్యారథాన్లు మనం చేస్తాం, మనం ముందుకు అవేర్నెస్ అయితే తీసుకెళ్తున్నాం. సో మా తరపు నుంచి ఏంటి అంటే మేము గంజాయి విషయంలో దాన్ని పండించడం కానీ అటువంటి ఏవి మా ఇక్కడ జరగకుండా చూసుకునే విధంగా చట్టరీత్యా మేము అన్ని చేయడం జరుగుతుంది. బట్ ప్రజల తరపు నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలి కదా. సో ఆ ప్రజల తరపు నుంచి సపోర్ట్ను కూడగట్టే పనిలో భాగంగా మిమ్మల్ని ఈరోజు మేము ఇట్లా తీసుకురావడం జరిగింది. సో మీరు ఓ పది మందికి పది మందికి పది మందికి అట్లా గంజాయి తాగటం లేదా గంజాయి రవాణా చేయటం లేదా పండించడం వల్ల జరిగే నష్టాలని, అది మన ఆరోగ్యం మీద ఎంత ప్రభావం చూపిస్తుంది, మన ఈ గాంజా ఇటువంటి వాటి వేటి వల్ల రాదు. మీరు మంచిగా సెటిల్ అయ్యి మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళి మీ ఫ్యామిలీని గర్వకారణంగా చేస్తే వచ్చే kick. Good morning to all of you. So ముఖ్యంగా ఈ క్యాంపెయిన్, ఈ marathon three K marathon and cycle rallies మన రాష్ట్ర ప్రభుత్వం మరియు ఏపీ పోలీస్ శాఖ యొక్క ఇనిషియేటివ్ ద్వారా గత రెండు నెలల నుంచి మనం చేయడం జరుగుతుంది. సో ఇది మనం పాయకరావుపేటలో మొదలుకొని ఇచ్చాపురం వరకు చేస్తున్నాము. సో ఈ యాంటీ గాంజా క్యాంపెయిన్ అనేది మన ముఖ్యంగా మన హోమ్ మినిస్టర్ గారు, మన రాష్ట్ర D G P Shri Harish Kumar Gupta sir I P S మరియు మా range D I G sir Shri Gopinath Jatti sir and మా S P sir Shri Amit Bardar sir యొక్క కంప్లీట్ ఇనిషియేటివ్ అండ్ గైడెన్స్ ద్వారా మేము ప్రజలకు అవేర్నెస్ చేయడం జరుగుతుంది. సో మేము పోలీస్ శాఖ లీగల్గా ఈ గాంజా కల్టివేషన్ కానీ రవాణా చేసే వాళ్ళని కానీ ఎలా శిక్షించాలి అనే దాని మీద మేము చాలా దృష్టి పెట్టి మేము చేయగా చేయడం జరుగుతుంది. బట్ ప్రజల తరపు నుంచి కూడా రవాణా కానీ పండించడం కానీ లేదా కన్సంప్షన్ కానీ జరగకుండా ఉండటానికి ప్రజల్ని చైతన్యపరచడానికి మేము ఇట్లా యంగర్ జనరేషన్స్తో పాటు ఇట్లా మ్యారథాన్స్, సైకిల్ ర్యాలీలు అన్నీ చేయటం జరుగుతుంది. సో ఎవరన్నా గాంజాయి విషయంలో లెథార్జిక్గా ఉండి ఎటువంటి యాక్టివిటీస్ చేసినా ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని చాలా సీరియస్గా తీసుకుంటుంది. కేసెస్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. సో దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా మా మనవి. యా సో మేము వీటికి సంబంధించి హోటల్స్ చెకింగ్ కానీ లాడ్జెస్ చెకింగ్ కానీ రెగ్యులర్గా చేస్తున్నాము. సో దీని డిస్ట్రక్షన్ కోసం చాలా యాక్టివ్ రోల్ తీసుకుంటున్నాము. సో ప్రతి ఫ్యామిలీ, ప్రతి కుటుంబంలో ఈ అవేర్నెస్ చొచ్చుకుని వెళ్ళి ఎవ్వరు ఒక్కళ్ళు కూడా ఈ క్రైమ్ చేయడానికి ముందుకు రాకూడదు. అందరూ మంచి పదంలో నడిచి మంచిగా అంత ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని, ముఖ్యంగా ఈ న్యూ ఇయర్లో ఇటువంటివి ఇంకా పాజిటివ్ యాటిట్యూడ్ మనలోకి ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Say no to గంజాయి జోలికి పోవద్దు, గంజాయి జోలికి పోవద్దు. Say no to, say no to, say no to.
గంజాయి జోలికి పోవద్దు, గంజాయి జోలికి పోవద్దు.